Hello my dear ladies, welcome to Gitakrishna Silks. ఎప్పటిలాగానే సరికొత్త కలెక్షన్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా సూపర్గా ఉన్నాను. అండ్ అలాగే మీ అందరికీ ఈరోజు సూపర్ డూపర్ కలెక్షన్ చూపించడానికి మీ ముందు రెడీగా ఉన్నాను. అస్సలు ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాము. అంతకన్నా ముందు ఈరోజు ఎపిసోడ్లో మీకు ఏదైనా sarees నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. మీరు డైరెక్ట్లీ మన స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే మనకి 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. సో మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు. అన్ని రకాల sarees ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటుంది. డైలీ వేర్ నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు అప్ టు 50% డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. ఫెస్టివల్స్ అండ్ వెడ్డింగ్ సీజన్ కాబట్టి సో అన్ని చీరలు ఉన్న ప్రైస్ కన్నా కూడా మనకి అప్ టు 50% డిస్కౌంట్స్లో ఇచ్చేస్తున్నారండి. ఇక్కడ అన్ని sarees అస్సలు ఎక్స్పెన్సివ్గా ఉండదు, ఎందుకంటే హోల్సేల్ షాప్ కాబట్టి. సో బయట ఉన్న ప్రైజెస్ కన్నా కూడా మన దగ్గర 50% వేరియేషన్ అనేది ఉంటుంది. And premium quality sarees, own weavers ఉంటారండి మన Gitakrishna silks వాళ్ళకి. ఎందుకంటే బయట నుంచి ఎక్స్పోర్ట్ అనేది అవ్వవు, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అలాంటివి జరగదు, ఓన్ వీవర్స్ కాబట్టి. సో లేడీస్ అందరికీ ప్రీమియం క్వాలిటీ sarees అవైలబుల్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఇవాళ ఎపిసోడ్ని స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు మనం చూడబోయే saree కలెక్షన్ పేరు రాయల్ జార్జెట్ సారీస్ అండి. వెరీ బ్యూటిఫుల్ saree, చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో పర్సనల్లీ నాకైతే ఈ కలెక్షన్ వావ్ అనిపించింది, ఎందుకంటే ఇవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే sarees. సో చెక్స్ ఇలాగ ఈ విధంగా బ్లాక్ ప్రింట్స్తో ఉండేవి. శారీలోని టాప్ అండ్ బాటమ్ బార్డర్ చూసుకున్నట్లయితే మనకి రస్ట్ బ్రౌన్ కలర్ షేడ్ తీసుకున్నారు. బార్డర్లో 3 డిఫరెంట్ వేరియేషన్స్లో యాంటిక్ వీవింగ్తో హైలైట్ చేశారండి మనకి బార్డర్. మిడ్ పార్ట్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ బేస్లో కంప్లీట్గా మనకి బ్లాక్ డిజైన్ ఇచ్చారనమాట, చెక్స్ డిజైన్. అండ్ అలాగే బార్డర్ అంటే శారీలోని పళ్ళు చూసుకున్నట్లయితే సింపుల్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు తీసుకున్నారు. అండ్ అలాగే బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజే ఇచ్చారనమాట. మీరు కాంట్రాస్ట్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. Very beautiful saree. So ఈ శారీలోని బ్లౌజ్ చూసారండి, ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందన్నమాట. Very beautiful saree collection and my collection మాత్రం మైండ్ బ్లోయింగ్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మీరు ఎవరికైనా పెట్టుబడి ఇవ్వాలి అని అనుకుంటే ఇలాంటి sarees ఇస్తే ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు. అండ్ ఈ saree price 1085 rupees only. Royal georgette sarees కలెక్షన్స్లో next saree navy blue border and రాణి పింక్ కలర్ saree అండి. సో పట్టు saree లానే ఉంది కదండి చూడ్డానికి. నీట్గా డ్రేప్ చేసుకుంటే ఆ ఫినిషింగ్ అనేది పట్టులానే ఉంటుంది. అండ్ సో ట్రెడిషనల్ వేర్కి బాగుంటుంది, ట్రెండీగా కూడా వేసుకోవచ్చు ఈ sarees. అండ్ చెప్పాను కదండి, ఎలాంటి ఏజ్ గ్రూప్ వాళ్ళైనా డ్రేప్ చేసుకోవచ్చు. అండ్ కలర్ కూడా స్కిన్ టోన్ ఎలా ఉన్నా కూడా ప్రిఫర్ చేయొచ్చు అనమాట ఇలాంటి వండర్ఫుల్ sarees. అండ్ ఈ beautiful saree price 1085 rupees only. Right, so all time favourite colour అండి. So peacock green with navy blue colour. So ఈ శారీకి బార్డర్ వచ్చేసి ఈ విధంగా మనకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఉంటుంది. అండ్ saree అంతా కూడా సేమ్ చెక్స్ ప్యాటర్న్లోనే ఉంటుంది. అండ్ బార్డర్ ఈ విధంగా అన్ని sarees సేమ్ ఇచ్చారు. Saree price 1085 rupees only. So next saree వచ్చేసి మెరూన్ విత్ రాణి పింక్ అండి. సో ఏదైతే బార్డర్లో కలర్ కాంబినేషన్ ఇచ్చారో ఆ బార్డర్ కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది. ఈ బ్లౌజెస్ యూనిక్ బ్లౌజెస్ అండి. వేరే sarees మీద కూడా మీరు హ్యాపీగా డ్రేప్ చేసుకో యూస్ చేసుకోవచ్చు ఇలాంటి బ్లౌజెస్ ఇస్తే కనుక. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు బార్డర్తో ఉండే బ్లౌజెస్ ఇస్తే వేరే sarees మీద కూడా మ్యాచ్ అవ్వకపోవచ్చు. బట్ ఇలాంటి బ్లౌజెస్ వల్ల ఏమవుతుందంటే మీకు మిగతా sarees మీద కూడా పేరప్ చేసుకోవచ్చు అనమాట. Very beautiful saree, 1085 rupees only. So ఇవాళ మన sarees కలెక్షన్స్లో next green and navy blue కలర్లో ఉంటుంది నెక్స్ట్ saree. సేమ్ ప్యాటర్న్లోనే ఇది మరో కలర్ కాంబినేషన్ అనమాట. సో చాలా మంది ఇక్కడ నేను చూపించే కలర్స్ అన్నీ కూడా ఫేవరెటే ఉంటారండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్న మోస్ట్ ట్రెండింగ్లో ఉండే కలర్ ఆప్షన్స్ కాబట్టి. అండ్ ఈ saree price 1085 rupees only. So next cream and pink, Rani pink colour. ఇది కూడా ట్రెండింగ్లో ఉన్న కలర్ అండి. ఇలాంటి sarees బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం టెంపుల్స్కి వాటికి యూజ్ చేస్తే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Saree price 1085 rupees only. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ saree అండి. అండ్ ఎపిసోడ్కి లాస్ట్ saree. ఇది dark blue with navy blue. Most of the sarees అన్ని కూడా మనకి ఈరోజు నేవీ బ్లూ కలర్లోనే వచ్చాయి బార్డర్స్ అన్ని కూడా. సో ఈ విధంగా ఉంటుంది saree చూడడానికి. Saree price 1085 rupees only.